మీకు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది.
అంతే సార్.
మాది వస్తే చాలు.
ఇప్పుడు చూడన్నా, రాముడు కాలంలోనే లంచం ఉండే వస్తువు ఉంది. నువ్వు అది చెప్తే పోతే నేను హిస్టరీ చెప్తా.
లేదంట లేదంట సార్.
ఏ సీఎం చేయలేదు, ఏ ప్రైమ్. ఇప్పుడు నేను చెప్తాను నా అక్కడ నుండి వస్తేనే అన్నా, ఒక మినిస్టర్ వస్తే 1,70,000 రూపాయలు నాకు ఖర్చు అయిందినా, నేనేమన్నా నా జీతం తీసుకున్నా?
చెప్పండి చెప్పండి సార్.
నీ డబ్బే ఇస్తాను నేను.
మేము చూసినాం సార్, మేము చూసినాం, అనుభవించినాం సార్.
ఇప్పుడు అన్నా నేను ఒక మాట చెప్తా. విఐపిగా మినిస్టర్ 2 నెలలకు ముందు నేను వచ్చిన కొత్తలో వచ్చినాడన్నా, మా ఆర్ఐ నలుగురు విఆర్ఓ ఖర్చు పెట్టినారు 1,70,000, ఒక రూపాయి కూడా రాలేదన్నా.
ఒక అగ్రికల్చర్ మినిస్టర్ వస్తే ఆ ఏడి చచ్చిపోయినట్టు పెట్టి పెట్టి
ఇప్పుడు మొన్న హ్యాండ్లూమ్ ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారన్న, ఆ అమ్మ టెర్రర్ అంట, బాత్రూమ్ లో గీత ఉంటే పడుకోదంట, ఉచ్చపోయిందంట ఆమె. అర్థమైందా? బెడ్రూమ్ లో ఈగ రాకూడదంట. దానికి ఎంత ఖర్చు ఏంటది నువ్వే లెక్కేయండి.
చూసినాం సార్ మేము.
వాళ్ళ ఫుడ్ మన ఊర్లో దొరుకుతుందా? మడకశిరలో హిందూపూర్ నుండి తెప్పించాలన్నా.
బయట నుంచి
వాళ్ళు మెను, నువ్వు భయపడిపోతావన్నా మెను చూపిస్తే.
సార్, నేను అనుభవించిన సార్,
నువ్వు అంటావు కదా, నువ్వు తీసుకుంటావు అని నువ్వు అంటావు కదా, దానికి నేను చెప్తాను ఉండు, నేను చెప్తాను ఉండు.
మేము అనుభవించినాం సార్.
నువ్వు మెనూ చూపిస్తా, దానికి నువ్వు సంతోషపడితే చూడ. డిన్నర్ 13వ తేదీ, 1 vegetable starter, chicken starter, phulka, chicken curry, vegetable curry, ice cream, gulab jamun, apple. మళ్ళా breakfast dosa, aloo paratha, dosa curry, pan cake. ఈ పాన్ కేక్ బెంగళూరులోనే దొరుకుతుందా, ఇక్కడ దొరకదు. Dry fruits, lunch, vegetable starter, chicken starter, mutton starter, egg starter, chicken curry, vegetable curry, ragi mudda, roti, chicken biryani, rice, pappu, rasam, curd, ఒలిగా, gulab jamun, ice cream, fruits, sweet. ఇదంతా ఎక్కడి నుండి తెప్పిస్తాడు Tahsildar? ఏమండి మీరు అంటారు ఎక్కడి నుండి?
కరెక్ట్.
మా విఆర్ఓ ఎక్కడి నుండి తెస్తాడు? ఆయనకే నేను ఆర్డర్ ఇస్తాను. ఎక్కడి నుండి తెస్తాడండి చెప్పన్నా, నువ్వు చెప్పన్నా.
పెట్టాం సార్ దీంట్లో మేము విన్నాం సార్, మేము అనుభవించినాం సార్ దాన్ని.
పోనీ నీకు ఒకడు తీసుకుంటే కూడా పని అయిపోదా, అప్పుడు నువ్వు సంతోషపడతావు.
అంతే.
ఇప్పుడు కాను, నేను ఈ మెథడ్ చెప్పినాను, అయిపోతుంది. నువ్వు తీసుకుంటాడు చేయడు అంటే ఇవన్నీ కూడా ఎవడబ్బా సొమ్ము ఉంది,
మేము అనుభవించినాం సార్.
ప్రజల
ఎవడబ్బా సొమ్ము ఉంది, ఎవరికి అర్థం కాదు ఇది.
చిత్తూరు ట్రైన్ ఎక్కే వరకు టికెట్ కూడా పెరిగే భరించుకున్నాం సార్ దాన్ని.
ఇదే మేము చెప్తేనే అర్థమవుతుంది.
కరెక్ట్ సార్.
ఇప్పుడు మాలో ఉండే శరీరంలో కొన్ని పుండ్లు చెప్పగలం, చూపించగలం డాక్టర్కి.
అంతే సార్. లోపల
ఇక్కడ వచ్చిందనుకో నేను చూపించగలనా? పుండు చూపించలేము. కొన్ని కొన్ని చోట్ల వస్తాయి పుండ్లు, డాక్టర్కి మాత్రం చెప్పగలను, వేరే వాళ్ళకి చెప్ప. ఎందుకంటే డాక్టర్ చెప్పకపోతే వ్యాధి తగ్గదు, వాడు అక్కడ చూస్తేనే.
వాళ్ళకి కూడా చెప్పుకోవడం దాచుకోవడానికి వస్తుంది సార్
అట్లా మా పనులండి.
Correct sir.
Okay,
కానీ మీరు చెప్పిన దానికి మేము 100% ఒప్పుకున్నాము.
సార్, మేము ఏం
ఏం అందుకే నేను
కానీ మాకు తిప్పలాడితే బాధ అవుతుంది.
సార్.
లేదు, ఇప్పుడు నేను కరెక్ట్గా మీకు లెక్క చెప్పేసి
సార్ మీ దగ్గర వచ్చి అడిగిపోయినాను.
అంతే, మాకు ఇది అర్థం కాక అయిపోయింది.
ఈ పద్ధతుల్లో నేను చెప్పి.